హలో,
నమస్కారం, నేను మాట్లాడుతున్నది అజయ్ గారితోనేనా?
ఎస్, అజయ్ని మాట్లాడుతున్నాను.
అజయ్ గారు, మీ పేరు మీద ఒక కొరియర్ వచ్చింది, అందులో డ్రగ్స్ లభించాయి.
డ్రగ్సా? కానీ నేను అలాంటి ఆర్డర్ ఏది చేయలేదండి.
మీ ఆధార్ కార్డ్ నంబర్ చెప్పండి.
ఆధార్ కార్డ్ నంబరా? Okay, please note it down. Three six two two four eight nine nine.
ఇదే నెంబర్ ఇంకా మీ అడ్రస్ మీదే ఈ పార్సిల్ రిజిస్టర్ అయింది. మేము దీని రిపోర్ట్ కస్టమ్స్ ఇంకా నార్కోటిక్స్ విభాగానికి చేయాల్సి ఉంటుంది.
కస్టమ్స్ విభాగానికి రిపోర్టా?
ఈ విషయంలో మీకు జైలు శిక్ష ఇంకా పెద్ద ఎత్తున నష్టం కలగొచ్చు.
కానీ నాకు దాంతో ఎలాంటి సంబంధం లేదు సార్. మీరు నాకు ఈ సమస్య నుంచి బయటపడే మార్గం చెప్పండి ప్లీజ్.
సరే సరే, నేను మీకు లింక్ పంపిస్తాను. దానికి మీరు ఒక లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేయండి.
ఒక లక్ష రూపాయలా? ఓకే ఓకే, నాకు లింక్ పంపండి, నేను వెంటనే పేమెంట్ చేస్తాను. ఆగండి, ఇదొక ఫ్రాడ్ కాల్. ఇందులో మోసగాళ్లు నకిలీ కొరియర్ ఆపరేటర్ లేదా కస్టమ్స్ అధికారినని చెప్పుకుంటూ మీ పేరు మీద వచ్చిన పార్సిల్లో డ్రగ్స్ లేదా ఇతర నిషేధిత వస్తువులు ఉన్నట్లు సమాచారమిస్తారు. అలాగే మీపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని బెదిరించి డబ్బు దోచుకోవడానికి ప్రయత్నిస్తారు. భారతీయ కస్టమ్స్ ఎప్పుడూ ఫోన్ కాల్, ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా డ్యూటీ చెల్లించమని అడగదు. భారతీయ కస్టమ్స్ యొక్క అన్ని కమ్యూనికేషన్స్లో ఒక డిన్ నంబర్ తప్పక ఉంటుంది. దాన్ని C B I C dot G O V dot in ద్వారా వెరిఫై చేయవచ్చు. గుర్తుంచుకోండి, ఇలాంటి మోసగాళ్ల పట్ల జాగ్రత్త వహించండి. అలాగే వీటి report cyber crime dot G O V dot ఇన్లో చేయండి లేదా హెల్ప్ లైన్ నంబర్ ఒకటి తొమ్మిది మూడు సున్నాకి కాల్ చేయండి. భారతీయ కస్టమ్స్ ద్వారా జనహితార్థం జారీ.